Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు మెంతి కూర పప్పు అరటికాయ ఫ్రై మా ఇంట్లో నేను చేసే విధానము చూడండి. దానికి కావాల్సింది ఏంటి, ఏ విధంగా చేయాలా, ఇదిగోండి కందిపప్పు తగినంత, మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి. పప్పు కూడా ఇదిగోండి కందిపప్పు. తర్వాత ఇది కడుక్కోవాలి శుభ్రంగా. తర్వాత నీళ్ళు, తగినన్ని నీళ్లు పోసుకోవాలి చూడండి. తర్వాత మెంతికూర అండి, మెంతికూర కొంచెం ఇదిగో ఎక్కువే వేస్తున్నా మెంతికూర. ఇదిగోండి మెంతికూర వలిసి కడిగి పెట్టుకోవాలి, ఎందుకంటే డస్ట్ ఎక్కువగా ఉంటుందండి మెంతికూరలో, డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇదిగో మెంతికూర పప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ ఉండే వాళ్ళకి కానీ మనం అన్ని ఆకుకూరలు తినాలా, వారానికి ఒకరోజు మెంతికూర కూడా తినాలా, తింటే మంచిది. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, తరువాత టమాటా, ఇది కరివేపాకు తాలింపుకండి. చింతపండు కడిగి పెట్టుకున్నాను, ఎంత కావాలో అంత వేసుకోండి, కొంచెంగా చూసి వేసుకోండి. పులుపు ఎక్కువైనా బాగుండదండి, పులుపు తగినంతనే వేసుకోవాలా. ఇది పచ్చిమిరపకాయ అటు చూపించకండి సెంటర్. ఇదిగోండి ఇందులో ఏం చేయాలా, ఒక్క రవ్వ నూనె వేయాల, ఎందుకంటే పప్పు బాగా ఉడుకుతుంది. పసుపు వేయాల పప్పు ఉడకాలంటే. ఇదిగోండి తరువాత పచ్చిమిరపకాయలు వేసాము, కారం కూడా వేయాలండి, కారం కూడా వేయాల. నేను చేసే విధానము పప్పు మెంతికూర నేను చేసే విధానము.
ఇగో నీళ్లు కొంచెం పోసుకోవాలండి, నీళ్ళు కొంచెం పోసుకోవాలి, బాగుంటుంది. ఇట్లా చూస్తే తెలుస్తుంది వచ్చింది పప్పుకి. ఇగో ఇంకొంచెం పోద్దాం, సరిపోతాయి. తర్వాత పొయ్యి వెలిగించి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై, జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై, హరే రామ హరే రామ. ఇదండి, ఇది విజిల్ చెప్పాను కదా, విజిల్ గాలిపోయిన తర్వాత పెట్టాల, అందుకని చెప్తున్నాను. అరటికాయలు ఫ్రై కోసుకుంటున్నామండి, కోస్తూ కోసి అరటికాయ ఫ్రై కూడా చేసి చూపిస్తాను. పప్పు ఉడికిందండి, కింద పెట్టాను. ఇది కుక్కర్ మూడు విజిల్లు వచ్చింది, కింద పెట్టాను. ఇప్పుడు అరటికాయ ఫ్రై కూడా చేస్తానండి. అరటికాయ ఫ్రై తోటి పప్పు మీదవి తాలింపు పెడతాను. ఇదిగోండి, హరే రామ హరే రామ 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 హరే హరే. అరటికాయ ఫ్రై కొంచెం వేడి అవ్వాలండి. అందులో ఏం చేయాలా, ఇగో పోపు గింజలు, పోపు గింజలండి, మళ్ళా కొంచెం జీలకర్ర. దేనికి? అరటికాయ ఫ్రైకి. అరటికాయ ఫ్రైకి అవి చిటపటానాల, చిటపటాలనండి. అవి అన్న తర్వాత అప్పుడు ఇవి వేయాల.
అదిగో చిటపట అంటున్నాయి చూడండి, చిటపట అంటున్నాయి. ఇంకొంచెం అంటే అనాల, ఎందుకంటే చిటపట అంటేనే ఆవాలు చిటపట అంటేనే మనకి అరుగుదల అవుతుందండి. ఆవాలు అట్లనే ఉండకూడదు, ఏగకుండా ఉంటే అది మంచిది కాదు. ఆవాలు ఏగాల, చిటపట అనాల. చూపించండి అన్నయ్యండి. అరటికాయ ముక్కలు ఈ విధంగా కోసుకొని ఇదిగో పసుపు, ఉప్పు అండి, ఉప్పు salt, red salt, red salt. ఉప్పు వేసితే ఏమైందంటే బాగా ఉడుకుతుంది అరటికాయ. తగినంత వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోవద్దు. అరటికాయ ఫ్రై రెండు చేస్తున్నాను అన్నట్టు మీకు కనపడాలనే ఉద్దేశంతో రెండు చేస్తున్నా. ఈ బుజ్జమ్మ మేము వంట చేయటం, ఏమో రావటం మా వెనకాల చూపించండి బుజ్జమ్మని.
కమ్మగా వాసన వస్తుంది. ఇవాళ ఒక పట్టు పట్టే వెళ్తా.
పట్టు పప్పే అదిగో ఇల్లు ఉడుచుకుంటా వస్తుంది మా వెనకాల.
రోజు ఉంటానమ్మా ఈ వీడియోలో.
ఇదిగో చూడు ఈరోజు డ్రెస్సింగ్, బుజ్జమ్మ డ్రెస్సింగ్ చూడండి ఎంత బాగుందో. ఏంది చెవులకు కూడా మెరుస్తున్నాయి గొలుసులు,
అయ్యేగమా గొలుసు అదే, చెవులు అదే.
గొలుసులు పెట్టావుగా చెవులకి. దగ్గర రా, దగ్గరకు రా చూపిస్తారు సార్. చెవు దగ్గర చూపించు, చెవు తిప్పు, చెవు గొలుసులు, చెవు ఏలాడేవి.
చెవులు చూపిమంటే జడ చూపిస్తున్నా, ఏదో పొడుగున్నట్టు.
అరటికాయ ఫ్రై, మెంతికూర పప్పు అండి ఈరోజు మాది.
ఇది అంటుకుంటాయి అనుకుంటే ఏం చేయాలంటే చుట్టూ ఇట్లా వెడల్పుగా చేసుకోండి, అంటుకోదు అప్పుడు. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం, మెత్తగా అవుతుంది, బాగుంటుంది ఫ్రై. ఇదిగోండి పెట్టేసి పప్పు మెతుకుదాం. ఒక్క నిమిషం. ఇదిగోండి విజిల్ తీసేసి పప్పు ఉడికింది చూసారా ఎంత బాగా ఉడికిందో. దీంట్లోకి సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కాదండి, గల్లులుప్పే వేస్తా, ఎందుకంటే గల్లులుప్పు మంచిది ఆరోగ్యానికి. కడిగే పెట్టుకున్నాను. రెండు అవుతున్నాయండి, అరటికాయ ఫ్రై అవుతుంది, పప్పు అయ్యింది. మెంతికూర పప్పు, అరటికాయ ఫ్రై. ఇదిగోండి, అట్లా కాకుండా ఆకు కూడా ఇట్లా మెత్తగా కొట్టండి. కొంచెం పప్పు పప్పుగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. బాగా మెత్తగా చేస్తే పప్పు రుచిగా ఉండదు. కాబట్టి పప్పులు పప్పులుగానే కొంచెం గరుగ్గానే ఉండాలా పప్పు. చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుందండి. ఓకే, ఒక్క రవ్వ ఉప్పు వేస్తాను. సముద్ర గల్లులుప్పు వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. మనం పాతకాలం అంతా అవి వాడిన వాళ్ళమే. ఇప్పుడు సాల్ట్ అని రెడ్ రెడ్ సాల్ట్ అని చేసుకుంటున్నాము.
ఎల్లుల్లిపాయ వేయనండి తాలింపుకి వేయటలా, ఎందుకంటే మా అమ్మాయి హోమియోపతి మన హోమియోపతి అది ఏంటండి, హోమియోపతి మందులు అవి వాడుతుంది. ఎల్లుల్లిపాయ వాడకూడదు అన్నారు అన్నట్లు, అందుకోసం నేను వాడటం లేదండి. ఈరోజే మొదలుపెట్టా, ఎందుకులే ఇంకా అందరికీ రెండు రెండు కూరలు అనే ఉద్దేశంతో. ఇటు ఇదిగోండి అరటికాయ. తిరుపతిలో ఇవన్నీ దగ్గరికి మెత్తగా అయిపోతే కూటు అనేవాళ్ళండి. అరటికాయ కూటు, మనమేమో ఇక్కడ వేపుడు అంటాము, వాళ్ళేమో కూటు అనేవాళ్ళు. ఇవి కొంచెం మెత్తగా అవ్వాలంటే ఇంకొక చుక్క నూనె పోస్తా. ఇదిగోండి తాలింపు. తాలింపు ఈ విధంగా. ఎల్లుల్లిపాయ వేయలేదు, లేకుంటే వెల్లుల్లిపాయ దంచి వేయాలన్నట్లు. చుట్టూ ఇట్లా నూనె వదలండి. అరటికాయకి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే కారము పైన చల్లేయాలి, కలపకూడదు. కలపకుండా పైన మాత్రమే చల్లాలా, అంతేనండి. అది చల్లి అట్లనే ఉంచాల. చల్లి మూత పెట్టేయాల. మూత పెట్టి అట్లనే ఉంచండి కొంచెం సేపు.
తర్వాత పప్పు తాలింపే వేద్దాం. రెండు కూరలు చేస్తే ఒక నిమిషంలో అయిపోతుందండి, ఏమంత కష్టం కాదు. ఇదిగో నూనె తాలింపుకి. ఎల్లుల్లిపాయ మాత్రం వాడతలేదండి. రెండు ఎండు రెండు ఎండు వెల్లుల్లి ఎండుమిరపకాయలు, ఇంగువ, మెంతులు కంపల్సరీ వేయాలండి. పప్పుకి మెంతులు వేయాలి. మెంతులు సిమ్లో పెడతాం. ఎండుమిరపకాయలు, ఇంగువ, ఇట్లా మూత పెట్టేయాలండి. ఎందుకంటే అది మూత పెట్టేది ఎందుకంటే అవి ఆవిరి బయటకు పోకుండా రుచిగా ఉంటుంది. చూపిస్తాను మీకు. ఈ పప్పు ఏం చేయాలా, చేతితో దగ్గరకు లాక్కొని వేయాల. ఇది ఎందుకంటే పోతుందని కాదండి, రుచి, ఇది రుచిగా ఉంటుంది. ఇదిగోండి పప్పు, పప్పు ఆపేస్తున్నా. ఇదిగో పప్పు చూపించు. ఇదిగోండి పప్పు, పప్పు అండి.
మెంతికూర పప్పు, ఇది మెంతికూర పప్పు. ఇదిగో అరటికాయ ఫ్రై. అరటికాయ ఫ్రై కారం వేసి అట్లనే వదిలేయాల, వెంటనే వేయకూడదు. ఇప్పుడు కలుపుకోవాలా. అప్పుడు వేస్తే ఏమైందంటే మాడిపోతుంది. అదిగోండి అరటికాయ డెకరేషన్కి అరటికాయ ఫ్రై, పప్పు, మెంతికూర, ఇవి రెండు ఇప్పుడు మా భోజనానికి నేను తయారు చేస్తానండి. నేను తయారు చేస్తాను, చాలా రుచిగా ఉంటుంది. నేను చేసే విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి, పంపుతారని అనుకుంటున్నా. నా ఛానల్ చూస్తామంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, మీకు మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకి అంతా షేర్ చేయండి. చేస్తే కొంచెం ముందుకు వెళ్తుంది. ఇంకా లైక్లు కొట్టండి, కామెంట్స్ పెట్టండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.